నిన్న షఫీ గారు కార్పొరేషన్ కారా మన వాసు గారు మాధవి గారు నీళ్ల గురించి ఏదో చెప్పారని వాస్తవాలు తెలుసుకోకుండా వాస్తవాలు మాట్లాడడానికి చేయి కాకుండా అన్ని అనవాస్తవాలు మాట్లాడినారు. వాసు గారు కానీ మాధవి గారు కానీ కడపకు నీళ్లు కావాలి, పాత పైప్ లైన్ ఉంది కడపలో అని మాట్లాడితే అది వాళ్ళ సొంతం కోసం కాదు, అది ప్రజల కోసము. వాళ్ళు వాళ్ళ కోసము ఏమో మాట్లాడలేదు, వాళ్ళు ప్రజల కోసం మాట్లాడారు. మనము ఏ పని అయినా కానీ ప్రజలకు మంచిగా జరుగుతామంటే దానికి మనం తోడ్పడి సాయం ఇవ్వాలి. మన చేయి కాకుంటే గమ్మని ఉండాలి, అది వాస్తవము. నిన్న షఫీ గారు చెప్తారు, మనం రాండి మనం చూపిస్తామంటారు. మీరు రాండి, ఇదే 7 రోజుల పైన మీడియా ముందర ముందర అన్నీ లైవ్ పెట్టి మరీ లైవ్ పెట్టి ఏడాడ ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఏ వీధిలో నీళ్ళ సమస్యలు ఉన్నాయో, పోయిన ఎండాకాలంలో నీళ్లు లేక ఇల్లు వదిలి పోయి సందర్భాలు ఉన్నాయి. అది మనం కల్లారా చూసాము. మన మేయర్ గారు గెలిచిన తర్వాత ఏ వీధిలోనైనా కానీ ఎక్కడైనా కానీ మరి ఇంకో రోజు వచ్చింది లేదు, చూసింది లేదు. కొన్ని వీధుల్లో రోడ్లు లేవు, కుళాయి కలెక్షన్లు లేవు. అట్లా అక్కడి నుంచి ఎత్తుకున్నా కూడా అల్మాస్పేట్ కానీ ఫ్రెండ్స్ కాలనీ కానీ అక్కడ 100 ఇల్లులు ఉన్నాయి. ఆడ ఏమో కార్పొరేషన్ ఏమో తన ఎత్తుగా పన్నులన్నీ వసూలు చేస్తున్నారు. ఇంకో విషయం ఏమంటే ఎన్ని అర్జీలు వచ్చినాయి ఏమనేది మీకు అంతా తెలుసు. గతంలో సచివాలయంలో ప్రతి సచివాలయంలో గ్రూప్ పెట్టారు, మన కమిషనర్ గారు ఒక గ్రూప్ పెట్టారు. మీరు ఆ గ్రూపులు తీసి చూడండి, ఎప్పుడెప్పుడు నీరు రాలే, ఏం రాలే, ఏమనేది విషయం అంతా క్లియర్గా తెలుస్తుంది మీకు. షఫీ గారు నేను చెప్తుండా, రాండి. ఈరోజు కూడా మా కాడ ఆధారాలు ఉన్నాయి. నీళ్లు ఎప్పుడు రాలేదు, ఎన్ని రోజులు వచ్చింది, నీళ్లు రాక జనాలు ఇబ్బంది పడి తన ఇల్లులు వదిలి వాళ్ళ అమ్మోళ్ళింటికి, అక్కోళ్ళింటికి, అన్నోళ్ళింటికి పైన రోజులు కూడా ఉంటాయి. మీరు వస్తే ఇదే ఏడోళ్ళ పైన మీకు లైవ్ పెట్టి జనాల ముందు మీకు నిరూపిస్తాము. అందరికీ సెలవు.
ఈరోజు ఈ యొక్క 7 రోడ్ల కూడలిలో మీడియా సమావేశం నిర్వహించడానికి గల కారణం ఏమంటే, నిన్న కార్పొరేషన్ వేదికగా వైసీపీ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో అనేక రకాలైనటువంటి అవాస్తవాలను, అనేక రకాలైనటువంటి అబద్ధాలను, అనేక రకాలైనటువంటి రాజకీయ కుయుక్తులు పన్నేటువంటి విధంగా మా యొక్క జిల్లా అధ్యక్షుడైనటువంటి వాసు గారి గురించి మరియు మా యొక్క ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి గురించి అనేక తప్పుడు మాటలు మాట్లాడినటువంటి విషయాన్ని నిన్న మనందరం మీడియాలో చూసినాం. దానిపైన మేము స్పందిస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, ఈ యొక్క కడప నియోజకవర్గాన్ని ఆకాంక్షించేటువంటి అధికార పార్టీ నాయకులుగా మేము ఈరోజు చెప్తా ఉన్నాం. వాళ్ళు నిన్న ఏమడిగినారంటే ఏ సందుకన్నా పోదామా చూపిస్తాం పాని అని చెప్పేసి నిన్న మాట్లాడినటువంటి నాయకులందరికీ మేము తెలుగుదేశం పార్టీ తరఫున సవాల్ చేస్తా ఉన్నాం. దమ్ముంటే ఏ సందుకు పొరపాటు సమస్యలు ఉన్నాయనేటువంటి విషయాన్ని చూపించే బాధ్యత మాదే. అక్కడ సమస్య ఉంది అని తెలిస్తే కనుక దాన్ని మీరు సానుకూలంగా తీర్చలేకపోతే మీరందరూ కార్పొరేటర్ రాజీనామాకు సిద్ధమా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఇంకో విషయం, నిన్న ఆయన ఏం మాట్లాడుతా ఉన్నారంటే కనుక కుల మతాలకు అతీతంగా అందరూ ఉండమంటా ఉన్నారు. అన్నా, ఈ కడప నగరంలో కుల మతాలకు అతీతంగా ఎవరు ఎట్లా ఉండింది మీరే చెప్పాలా, మేము వినాలా? ఇదే 7 రోడ్ సర్కిల్ సాక్షిగా ఇదే సర్కిల్లో నిర్మాణ సమయంలో కమాండ్లు బాగలేవని చెప్పేసి ఆ రోజు ఎవరో అబ్జెక్షన్ చేస్తే మీరు చెప్తున్నటువంటి మీ యొక్క మతానికి సంబంధించినటువంటి మీ యొక్క వర్గానికి సంబంధించినటువంటి మైనార్టీల మనోభావాలను ఈ యొక్క 7 రోడ్ల సర్కిల్ సాక్షిగా కిందేసి తొక్కించేటువంటి ఘనత మీ యొక్క ప్రభుత్వాన్ని, మీ యొక్క నాయకులది కాదా? మీరు మళ్ళీ ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు అందరూ ఒకటిగా, అందరూ ఒకటిగా ఉండడమే మేము చేసింది. ఈరోజు మీరు అంటా ఉన్నారు ఏమనంటే కనుక ఇంకొక విషయం, 700 కోట్ల రూపాయలు మేము నిధులు తీసుకొచ్చినామని చెప్పేసి. ఎప్పుడు తెచ్చినారు ఈ నిధులు? ఎలక్షన్కు ఇంకొక 6 నెలల్లో 7 నెలల్లో ఉందనేటువంటి సందర్భంలో అప్పటి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ఈనాటి వైసీపీ నాయకులు అంజద్ బాషా గారు 700 కోట్ల రూపాయలు నీళ్లకు మేము నిధులు కేటాయిస్తున్నామని చెప్పినారు. పోనీ కేటాయించేటువంటి నిధులు ఒక్క రూపాయన్న ఖర్చు చేసినట్టుందా? ఎన్నికల హడావిడి కోసం దాదాపు ఎంత చెప్పినారు? ఇంకా మీరు 2500 కోట్ల రూపాయలు కడప అభివృద్ధికి కేటాయించడమని చెప్పినారు. మేము ఈరోజు సవాల్ చేస్తా ఉన్నాం మీకు, ఈ 2500 కోట్ల రూపాయలు గడిచిన టీడీపీ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో కార్పొరేషన్ మొదట్లోనే ఈ యొక్క కడప అభివృద్ధి కోసం డబ్బులు కేటాయిస్తే ఆ డబ్బులు ఖర్చు పెడితే ఎక్కడ తెలుగుదేశం పార్టీకి పేరు వస్తుందని చెప్పేసి తిప్పి పంపినటువంటి చరిత్ర, నీచమైన చరిత్ర మీ యొక్క నాయకుల్ని, మీ యొక్క కార్పొరేషన్ ఉన్నటువంటి నాయకుల్ని కాదా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ మాటకు సవాలు సిద్ధమా? ఈ మాటకు సిద్ధమా అని మేము అడుగుతున్నాం. ఇంకో మాట ఏం చెప్తున్నారంటే తాగునీళ్ళు మేము రోజు మార్చి రోజైనా వస్తానే కదా కార్పొరేషన్ కంటా అన్నారు. ఇదే వైసీపీ నాయకులు ఇదే 700 కోట్ల రూపాయలు కేటాయించామని చెప్పేటువంటి సందర్భంలో రోజు నీళ్ళిచ్చే కార్యక్రమం చేస్తాం కడపకని చెప్పినారు. ఎట్టుందంటే తెలుగులో ఒక సామెత ఉంది, ఏమే చిన్నమ్మ అంటే అంతా అయిపోయిందిలో కోక దాడించే కాంతమ్మ అన్నట్టు. ఏం చెప్తా ఉన్నారు మీరు? ఎంత అట్టహాసంగా ఎంత విడ్డూరంగా మాట్లాడతారంటే దాదాపు 20 సంవత్సరాల పైబడి కార్పొరేషన్లో ఉండింది మీరే, ఈ రోజుకి నీళ్లు లేకుండా చేసింది మీరే, అభివృద్ధి పేరుతో కడప నగరం మొత్తం విధ్వంసం చేసింది మీరే, కడప నగర ప్రజానికాన్ని ఇబ్బంది పెట్టింది మీరే కాదా? సవాలు సిద్ధమా?
ఇంకో విషయం చూడండి, వీళ్ళు అభివృద్ధి చేసినాం, ఏ సర్కిల్కైనా వాడిని చూపిస్తాం, ఏ సందుకైనా అంటారు కదా. వీళ్ళు చేసిన అభివృద్ధి ఏ పార్టీతో తెలుసా? ఇదే 7 రోడ్ సర్కిల్కు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు, ఓపెనింగ్లో 6 చేసినాడు, 6 చేసినాడు. ఈ సర్కిల్కి ఎందుకు పిలిపిలేకపోయినారు మీరు? ఎందుకంటే కృష్ణా సర్కిల్ వైపు మొత్తం రోడ్డు వైండింగ్ పేరు పెట్టి అనేక రకాలైనటువంటి వ్యాపారస్తులు దెబ్బతీసి వాళ్ళ వ్యాపారాన్ని పోగొట్టే విధంగా చేస్తే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం వాళ్ళు మిమ్మల్ని అడుగుతారని నిలదీస్తారని తెలిసి మీ యొక్క నాయకుడికి పిలిపిలేదే. ఇదే మీరు చేసిన అభివృద్ధి. ఇంకో పెద్ద విషయం ఆలోచించండి కడప నగరంలో ఉన్నటువంటి ప్రజానికంలారా, ఈ సర్కిల్ అన్నింటిలో వీళ్ళు కట్టిన సర్కిల్ మొత్తంలో ఒక్క సర్కిల్లో ఉన్నటువంటి ఒక్క మహనీయుని కన్నా పూలమాల వేసి గౌరవించుకునేటువంటి వంతెన వీళ్ళు ఏమైనా పెట్టినారా? ఒక్క రాజశేఖర రెడ్డికి మటుకు పెట్టుకున్నారు ఈడ, వాళ్ళ నాయకుడు కాబట్టి. ఏం ఇదేమన్నా మీ అబ్బా జాగీర్లు అనుకుంటారా? ఏం మాట్లాడతారు మీరు? మా పైన సవాళ్ళు ప్రతి సవాళ్ళు, మళ్ళా తాగునీళ్ళు అంటారు కదా బా. ఎన్నికల సమయంలో మేము తిరిగినాం, డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసినాం. మేము నీళ్లు లేక ఇళ్ళ నిడిచిపెట్టి బంధువుల ఇళ్ళకు పోయినటువంటి వాస్తవ దృశ్యం ఆ రోజు మీకు కనపరాలేదా? మీ యొక్క కార్పొరేటర్ మాట్లాడలేదా? ఈరోజు మీరు అంటున్నారు కదా నీళ్లు మేము రోజు మార్చి కాదు కాదు రోజు ఇస్తామని చెప్పేసి. ఇదే నకాస్ ఏరియాకు సంబంధించి నాలగడ్డ దగ్గర ఖలీల్ నగర్ దగ్గర వాటర్ ట్యాంక్ ఉంది. ఎప్పటి నుండి? మాజీ మినిస్టర్ ఖలీల్ బాషా అన్న పీరియడ్ నుండి ఉంది అది. మీరు దాన్ని చేయలేదే. ఇది మీరు చేస్తున్నటువంటి చిత్తశుద్ధి, మీకున్నటువంటి పని. దమ్ముందా? సవాల్ సిద్ధమా చెప్పండి. ఆ ట్యాంక్ ఎందుకు పూర్తి చేయాలా? ఆ ట్యాంక్ పూర్తి చేస్తే దాదాపు మైనార్టీ బెల్ట్కు త్రాగునీరు వచ్చేటువంటి అవకాశం ఉంది. అది కదా మా ఎమ్మెల్యే అడిగింది, ఆ సమస్యను కదా మా ఎమ్మెల్యే చెప్పింది. నిన్న డిప్యూటీ సీఎం గారి ముందర వెనక బొరపెట్టుకునింది. యాడన్నా ఏందన్నా మాట్లాడితే గనక జనాలకు అభివృద్ధి జరిగేది, మంచి చేసేది ఉండాలా. మేము మంచి చేస్తుంటే దానికేందో మీరు ఎత్తారు సవాల్ ప్రసాల్. మేము చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీగా తమ్ముండే కార్యకర్తలుగా చెప్తా ఉన్నాం, సవాల్ చేస్తున్నాం. ఏ సందుల సమస్య లేదా చెప్పు, పోయం రా మేము చూపిస్తాం సమస్య. నీళ్లు నువ్వు ఏడిచ్చినావో చెప్పు, మేము చూపిస్తాం. ధైర్యం ఉంటే గనక వైసీపీ నాయకుల యొక్క సవాల్ని స్వీకరించాలా? స్వీకరించేటట్టయితే రేపు ఉదయం మళ్ళా ఇదే సర్కిల్
లైవ్ పెట్టిస్తాము, టీవీలు పెట్టి లైవ్ పెట్టిస్తాం.
నుంటే తీసుకొని పోతాం. కడప నగరంలో మీరు చేసిన అభివృద్ధి ఏందో, మేము చేసిన పనితనం ఏందో, మీరు చేసిన కబ్జా ఏందో, మేము చేసిన అభివృద్ధి ఏందో, మీరు చేసిన అక్రమం ఏందో, మేము చేసిన మంచి ఏందో. సవాలుకు సిద్ధమా? సవాలుకు సిద్ధమా అని నేను వైసీపీ నాయకుల్ని సందర్భంగా సవాల్ చేస్తాను.